నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో పార్లమెంట్ ఎన్నికలు ఏప్రిల్లో ఉంటాయనేది పెద్ద ఎత్తున ఇవాళ ఊహాగానాలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో, మరోవైపు అయోధ్య రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ గావించిన తర్వాత పెద్ద ఎత్తున ఇవాళ బీజేపీని కొంత అమాంతం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి బీజేపీ కంటూ కూడా కొంత విశ్లేషణలు వినిపిస్తా ఉన్నాయి. మరోవైపు పెద్ద ఎత్తున మోదీ దగ్గరుండి ఆ ప్రారంభోత్సవం చేసిన తరుణంలో కొంత పబ్లిక్ లో కూడా కొంత బీజేపీ కేవలం హిందుత్వ ఓట్ బ్యాంక్ తోటి, మరోవైపు ఒక సెక్షన్ ఆఫ్ ఓట్ బ్యాంక్ తోటి ముందుకు వెళ్తోంది అనేది కూడా కొంత చర్చ జరుగుతోంది. సో అసలు అయోధ్య రామ మందిర అంశం బీజేపీకి పార్లమెంట్ లో ఏ విధంగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తోంది? మరోవైపు సౌత్ లో బీజేపీ వేవ్ ఎట్లా ఉంది, నార్త్ లో ఏ విధంగా ఉంది? మొత్తం ఓవరాల్ గా అసలు పార్లమెంట్ ఎన్నికలు ఎప్పుడు ఉండే అవకాశం ఉన్నాయి? మరోవైపు భారత్ జోడో న్యాయ యాత్ర కూడా జరుగుతున్నటువంటి తరుణంలో రాహుల్ గాంధీ ఆ న్యాయ యాత్ర ఏ విధంగా కలిసి వచ్చే అవకాశం ఉంది? మొత్తం ఓవరాల్ గా పార్లమెంట్ ఎన్నికల పైన మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ విశ్లేషకులు, రాజకీయంగా పెద్ద ఎత్తున విశ్లేషణలు చేస్తున్నటువంటి సీనియర్ విశ్లేషకులుగా ఉన్నటువంటి Pentapati Pullarao గారు మనతో పాటు ఢిల్లీ నుంచి జాయిన్ అవుతున్నారు. మాట్లాడదాం సార్ తోటి. నమస్తే పుల్లారావు గారు.
నమస్కారం.
సార్, ఏంటి ఇవాళ అయోధ్య రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆ ఈవెంట్ చూసాము, మోడీ స్పీచ్ చూసాము, భావోద్వేగం ఒక ఎమోషనల్ గా ప్రతి ఒక్కరికి కూడా కనెక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి. సో అది ఆ రామ మందిరం అంశం పార్లమెంట్ ఎన్నికలకు ఏ విధంగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది, బీజేపీకి ఎంత మేర దీని ప్రభావం ఉంటుందంటే ఏం చెప్తారు సార్?
ఆల్రెడీ బీజేపీకి చాలా వరకు పాపులర్గా ఉన్నది కదా పార్టీ. ఇప్పుడైతే తక్కువ ఓట్లు పడిన ప్రదేశాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి, తెలంగాణ ఉన్నాయి. బీజేపీ పేరు అందరికీ తెలుసు. నరేంద్ర మోడీ, అమిత్ షా వీళ్ళంతా తిరుగుతున్నారు కదా 10 సంవత్సరాలు బట్టి. సో వాళ్ళు కొత్త మొహాలు కాదు. తర్వాత వచ్చిన విషయం ఏంటంటే రామ్ మందిర్ మీద ఏదో వందల సంవత్సరాలు, 500 సంవత్సరాల నుంచి ఉన్న హిస్టరీ, కానీ గత 30 సంవత్సరాలు బట్టి ప్రజల మందలకు వచ్చే జరిగే సమస్య 1989 నుంచి డైరెక్ట్గా ఆ గుడి కావాలి అంటాం, ఆ మస్జిద్ 92లో పడిపోవటం, తర్వాత 32 సంవత్సరాలు అయిన తర్వాత కడతాం. ఇది డైలీ ఒక టీవీ సీరియల్ లాగా జరుగుతూ వచ్చింది. ప్రజల దృష్టిలో ఎప్పుడూ ఉన్నది, ప్రజల మైండ్లో ఉన్నది. ఇది ఇమాజినేషన్లోకి వచ్చేసింది. ప్రజలు ఇమాజినేషన్ అంటే మైండ్లో ఆలోచన. ఆ ఆలోచనలోకి ఏ విషయం వచ్చినా ఇంకా అలా పడి ఉంటాయి. అది దానివల్ల మొత్తానికి ఈయన కట్టాడు రామ మందిర్ అక్కడ. అది మోడీకి ఆ క్రెడిట్ వచ్చింది. ఆ క్రెడిట్ వల్ల ఏమిటి ఉపయోగం అంటే తప్పకుండా ఆయన లేకపోతే రాముడు లేకపోతే దేశానికి ఇది మంచిది, ఇవన్నీ మనకి ఇది చాలామంది అనుకున్న వాళ్ళు తీసుకొచ్చేది బెనిఫిట్ ఉంటుంది. చెప్పే పని చేశాడు, ఇది చిన్న విషయం కాదు, అవ్వదు అని వీళ్ళందరూ చెప్పే పని చేశాడు కాబట్టి తప్పకుండా క్రెడిట్ వస్తుంది, పనిగాడు పని చేయగలడు. తర్వాత మీరు చెప్పింది కూడా నేను ఒక ఎమోషనల్ స్పీచ్ ఇచ్చాను. ఆ స్పీచ్ చాలా వరకు లేదు. ఆ స్పీచ్లో మెయిన్ పాయింట్ ఏంటి, రాముడి వివాదాలు తయారు, రాముడు కలుపుతాడు అన్నాడు.
అవును అవును.
ఎక్కడో ఈ గొడవలు వచ్చేస్తాయి అన్నారు అందరూ, ఈ గుడి గురించి ఎక్కడొచ్చింది, ఏం గొడవ రాలేదు కదా, ఎందుకంటే రాముడు కలుపుతాడు అన్నాడు. చాలా ఎమోషనల్గా చేశాడు. ఇమీడియట్గా బెనిఫిట్ ఏంటి అంటే అది చెప్పడం కష్టం. ఎలక్షన్లు వచ్చే సమయం ఎన్నో విషయాలు వస్తాయి, మిగతాయి కులాలు వస్తాయి, మతాలు వస్తాయి, ఆర్థిక వ్యవస్థలు వస్తాయి, రాష్ట్రాలు వస్తాయి, ప్రాంతాలు వస్తాయి, కాబట్టి చెప్పలేం. కానీ ఓవరాల్గా తప్పకుండా నిన్న ఇంకో రకంగా చేసుంటే బాగుండదేమో అని అనుకున్నాను. ఇంకా ఎక్కువ మందిని పిలిచి అందరు కలిపి కుదరలేదు. బట్ ఓవరాల్గా ఆయన ఇమేజ్కి పెరిగింది కదా. ఆయన నార్మల్ ప్రైమ్ మినిస్టర్ లాగా కాకుండా మన దేశంలో ఇప్పటికి ఉన్న ప్రధానమంత్రుల్లో జవహర్లాల్ నెహ్రూ అవనే, ఇందిరాగాంధీ అవనే, పివి నరసింహారావు అవనే, వాళ్ళ ర్యాంకులోకి వచ్చేసాడు కదా. ఇప్పుడు మోడీ వాళ్ళ ర్యాంకులోకి వచ్చాడు కదా. వాజ్పేయి కంటే మొదలు గెలిపోయాడు కదా. దేవేగౌడ, గుజరాత్, పివి నరసింహారావు పెద్ద ఎత్తుగా అన్ని చేశాడు కాబట్టి ఓ రకంగా సమానం. రాజీవ్ గాంధీ కంటే ఎక్కువ పేరు వచ్చేసింది కదా. సో పెరిగాడు, పెరగలేదు అంత కష్టం. ఇంపాక్ట్ ఎన్ని ఓట్లు లెక్క పెట్టుకున్నాం ఈవేళ అయితే అది కుదరదు. 5 సంవత్సరాల క్రితం ఈవేళకి ఓటర్ లిస్ట్లో తేడా 20% ఉంటుంది. ఆ రోజు అందరూ ఏమనుకుంటున్నారంటే 2019లో ఓటు వేసిన వాళ్ళు ఇంకా ఇక్కడే కూర్చొని ఉన్నారు, రెడీ మారిపోతారు. ప్రతి ఓటర్ లిస్టు 20% మారిపోతుంది 5 సంవత్సరాలు. కొత్త వాళ్ళు వస్తారు, పాత వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంకో ఏరియాకి వెళ్తారు. సో మనం వెయిట్ చేసి చూడాలి. కానీ తప్పకుండా ఇది ఒక పెద్ద సక్సెస్.
అంటే కాదు పుల్లారావు గారు, ప్రధానంగా కాదు పుల్లారావు గారు, ప్రధానంగా ఇక్కడ సోషల్ మీడియాలో కూడా కొంత ట్రోల్స్ చూస్తుంటే రెండు అంశాలు ప్రధానంగా వస్తున్నాయి. అంటే అయోధ్య రామ మందిరం తెర మీద తీసుకొచ్చిన తర్వాత అంటే దేశంలో ఉన్నటువంటి సమస్యలు మరుగున పడతాయా, అంటే కేవలం రామ మందిరం చూసి ఓటేయాల్సినటువంటి పరిస్థితి ఉందా అనే చర్చ ఒకటైతే, అన్ఎంప్లాయ్మెంట్ కానీ ఇట్లా అనేక అంశాలు, ఆర్థిక అంశాలు కానీ ఇట్లా అనేక అంశాలు కొంత దేశంలో ఉన్నటువంటి సమస్యలు కూడా ఇవాళ రామ మందిరం కట్టినందుకే ఓటేయాలా అనే చర్చ సోషల్ మీడియాలో కొంత నెటిజన్స్ నుంచి వినిపిస్తున్నటువంటి మాట. కొన్ని మీడియా ఛానల్స్ లో మాట్లాడినటువంటి కుర్రాలు కూడా రాముడు లేకుంటే గుడి ఓపెన్ చేయటం వల్ల మాకు ఉద్యోగాలు రావు, మేము ఖచ్చితంగా కష్టపడి పనిచేసి మా జీవనోపాధి మేము ఉద్యోగాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది అని కూడా వాళ్ళు కొంతమంది చెప్తున్నారు. దాన్ని మనం ఎట్లా పరిగణలో తీసుకోవాల్సినటువంటి అవసరం?
కూడా ఇది 100కి 100% ఎవరు అప్రూవల్ ఇస్తారు?
ప్రజాస్వామ్యంలో ఇవ్వరు కదా. 50% అప్రూవల్ ఇస్తే గొప్ప విషయం. సో అందువల్ల ఎవరు వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. ఉద్యోగాలు ఇవ్వాలంటారు, లేకపోతే మన రాష్ట్రానికి అది ఇవ్వాలంటే ఇస్తే వేస్తారా ఓటు? ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ హోదా రేపు బీజేపీ ఇచ్చేస్తే ఒక 10 సీట్లు వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే వస్తాయా? రావు కదా అనేవాళ్ళు అంటారు. విశ్లేషణ చెప్పేవాళ్ళు చెప్తారు. ఒకసారి అది ఫ్యాక్ట్ కాకపోవచ్చు, అది పర్సనల్ ఒపీనియన్ అవ్వచ్చు. మాకు ఉద్యోగాలు కావాలి, ఇది కావాలి అంటే భారతదేశం ఆర్థిక వ్యవస్థ కూడా చాలా బాగా చేస్తుంది ఈవేళ. కానీ అందరికీ ఉద్యోగాలు కావాలంటే గవర్నమెంట్ ఉద్యోగాలు కావాలని అర్థమా, లేకపోతే ఇంకో రకం చేయాలి? ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఉద్యోగం కావాలి కదా. ఈవేళ హైదరాబాద్లో 1000 కానిస్టేబుల్ ఉద్యోగాలు ఉన్నాయంటే 20 లక్షల మంది అప్లై చేస్తారు. 20 లక్షల మంది పిహెచ్డీలు, ఎంఏలు, వాళ్ళు ఆల్రెడీ ఉద్యోగాలు ఉన్నాయి. కానీ మాకు ఉద్యోగాలు కావాలి, గవర్నమెంట్ ఉద్యోగాలు కావాలి, స్టెబిలిటీ ఉండాలి, అదొక డిమాండ్. ఆ డిమాండ్ అది ఒక పక్కన కన్నేసి చూడాలి, కానీ అది పెద్ద సీరియస్గా తీసుకునే డిమాండ్ కాదు. 80 కోట్ల మందికి డైలీ రేషన్ వస్తుందంటే ఇది బయటికి ఎలా తప్పుకుంటాం? ఇంక ప్రపంచంలో తప్పుకోలేము, ఇంకెప్పుడు ఇది మానలేము. ఆ 80 కోట్ల మందికి ఇంకా పెంచుతారు. సో అది నేను అంత ఇంపార్టెంట్గా చూడట్లేదు.
సో బీజేపీకి కాదు సార్, అంటే ఈ అయోధ్య రామ మందిరం ఇష్యూ బీజేపీకి కొంత వేవును తీసుకొస్తుంది.
మాకు మిగతా సమస్యలు ఉన్నాయి,
అయితే దాన్ని బీజేపీ వాళ్ళు కూడా కొంత రాజకీయంగా అస్త్రంగా ఎన్నికల నాటికి మలుచుకునే ప్రయత్నం చేస్తుంది. ఇవాళ దేశంలో నుంచి అన్ని ప్రాంతాల నుంచి కూడా రైళ్లు పెట్టి అక్కడికి ప్రజల్ని తరలిస్తున్నటువంటి చూస్తుంటే ఆ పార్లమెంటు సెక్టార్ల వారీగా రైళ్లు నడుపుతున్నటువంటి విధానం చూస్తుంటే ఖచ్చితంగా అయోధ్య రామ మందిరాన్ని ఎన్నికలకు ఒక అస్త్రంగా మార్చుకునే ప్రయత్నం బీజేపీ చేస్తోంది అని కూడా ఖచ్చితంగా చెప్పుకోక మనం. దాని మీద మీ విశ్లేషణ ఏంటి?
అది పెద్ద చెప్పలేము. అది ఒక్కోసారి ఓవర్గా చేస్తే రియాక్షన్ కూడా వస్తుంది. మీరు మర్చిపోతారు అందరూ, పోలవరం ప్రాజెక్ట్కి 10 లక్షల మందిని తీసుకొచ్చారు 100 రోజుల్లో అప్పుడున్న ప్రభుత్వం చూపెడతానికి మేము ఈ పని చేసాం, ఈ పని ఉపయోగం లేదు కదా, ఉపయోగం లేదు కదా. సో ఇది మనం ఓవర్గా ప్లే చేస్తే ఒక రియాక్షన్ వస్తుంది, ఓవర్గా చేయకపోతే సో ఇంకా చెప్పలేం ఏ రకంగా ఈ సముద్రంలో ఈ వాడ ఎలాగెళ్తుంది చెప్పలేం. ఎందుకంటే ఎన్నో అడ్డాలు ఉంటాయి, ఎన్నో పాజిటివ్స్ ఉంటాయి. వాళ్ళు ఎలా జనాన్ని తీసుకొచ్చి చూపెడతాం కట్టారని సాటిస్ఫాక్షన్ వస్తుంది తప్పకుండా. ఎవరైతే పోయినసారి బీజేపీకి ఓటేశారో వాళ్ళు వేస్తారు ఈసారి. మళ్ళీ కొత్త వాళ్ళు కలుస్తారా, అది ప్రశ్న. కొత్త వాళ్ళు కలుస్తారా, కొత్త ప్రాంతాల్లో కలుస్తారా? ఒక 5% ఆంధ్రాలో, తెలంగాణలో ఒక 5-10% పెరిగితే మొన్న అసెంబ్లీ ఎలక్షన్ పెద్ద విజయం.
100కి 10,000 మంది వేశారు పోయినసారి. ఈవేళ 100కి 20-25 మంది వేస్తే తెలంగాణలో పెద్ద విజయం కింద సాధి. సో చెప్పలేం ఈజీగా ఇలా చేస్తారు ప్రజలు. ఎంతమందికి కావాలి ఇది, ఎంతమందికి ముఖ్యం? చాలా మందికి ముఖ్యం అనిపిస్తుంది. కులాలు గిలాలు మర్చిపోయి చాలా మందికి ముఖ్యం. ఎందుకంటే ఇందాక నుంచి ఒక 30 సంవత్సరాలు బట్టి ఒక రకమైన ఆలోచన రామ మందిర్ మీద, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంకో రకమైన ఆలోచన. ఈ 500 సంవత్సరం చరిత్ర కూడా 1526ని అప్పుడు ఉండే రామ మందిర్ అయోధ్యలో పగలగొట్టేశాను అది అక్కడ పగలగొట్టిన వాడే రైట్. సో ఇవన్నీ మైండ్లో ఉంటాయి. ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామంటే ఆ ఇష్యూ గురించి వెళ్ళి కొంతమంది ఓటేస్తారంటే ఎస్, ఆ ఇష్యూతో కలిపి మిగతా కొన్ని విషయాలకు ఓటేస్తానంటే ఎస్, ఆ ఇష్యూ గురించి కోపం ఉన్న వాళ్ళు పోయినసారి వేయలేదు, ఈసారి కూడా వేయరు, ఏదో వంక చూడవచ్చు. ఈటానికి మీరు ఇష్టం, మీకు ఓటు నాకు ఈటానికి ఇష్టం లేదంటే ఎన్నో చెప్ప. డెమోక్రసీలో దాన్ని పెద్ద పట్టించుకోక్కర్లేదు. వాళ్ళు వేసేవాళ్ళు వేస్తారు. ఇది మోడీ గారి ఇమేజ్, ఆ పార్టీ ఇమేజ్ పెరిగింది, పని ఒకటి వచ్చింది, సరిపడతాదా అది ఇక చెప్పలే.
కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అయినా లేకుంటే ఇండియా కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా ఈ రామ మందిర ప్రతిష్ఠ కార్యక్రమాన్ని కూడా బాయ్కాట్ చేశారు. అది వాళ్ళకు కొంత సరైనటువంటి పొలిటికల్ టర్న్ గా చూడాల్సినటువంటి అవసరం ఉందా, లేకుంటే రాంగ్ స్ట్రాటజీ ఏమన్నా అవుతుంది? ఎందుకంటే ఇవాళ చాలా మంది అరే ఇంత మంచి సదావకాశం కాంగ్రెస్ పార్టీ అయినా లేకుంటే ఆ పార్టీలన్నీ కొంత అనవసరంగా దాన్ని దూరంగా పెడుతున్నాయి, ఎందుకు వెళ్ళి పార్టిసిపేట్ చేయాల్సింది కదా, అంత అదృష్టం ఎవరికి ఉంది అనే ఒక విమర్శ కూడా చేస్తున్నారు.
ఒకటి తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి పై నాయకులకి వెళ్ళటం ఇష్టం లేకపోతే వాళ్ళ ప్రతిష్ట ప్రెస్టేజ్కి దెబ్బంటే చిన్న నాయకులను ఎలా పంపించేవాళ్ళు. ఎందుకంటే లేకపోతే ఇది ఒక డిబేట్ కింద అవుతుంది వాళ్ళ మీద ఫ్యూచర్గా, వారి దేశానికి మంచిది కాదని. ఏదో ఎవరైనా ఇన్వైట్ చేసినప్పుడు పెద్ద పట్టించు, మీరు వెళ్ళటానికి ఇష్టం లేకపోతే మీ సబార్డినేట్స్ని పంపించేస్తే ఆ ఇష్యూ క్లోజ్ అయిపోతుంది. అది చేయలేదు, అది దాని మీద పెద్ద డిబేట్ వస్తుంది. నేను అందుకునే అస్సాంలో రాహుల్ గాంధీని వ్యతిరేకించారు, గుడిలోకి వెళ్తాను నువ్వు ఎందుకు వస్తున్నావు ఇక్కడికి, గుడిలోకి వెళ్ళనివ్వలేదా అంటే రోజు జరుగుతుంది అంటలేదు, ఈ ఇంపాక్ట్ వస్తుంది వాళ్ళ మీద, సెన్సిటివ్గా లేరు. ఇప్పుడు ఎవరిని పిలిచినా ఒక రిలీజియస్ ఫంక్షన్కి మనం వెళ్తాం, మన రిలీజన్ కాకపోయినా వాళ్ళకి మర్యాద మీద వెళ్తాం, నిలబడతాం, తలూపుతాం, మర్యాదగా ఉంటాం, వచ్చేస్తాం. ఆ మాత్రం కూడా చేయలేదంటే తప్పకుండా దానికి ఆలోచనలో సెట్ బ్యాక్, ఇది కరెక్ట్గా చేయలేదు. అది కూడా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఇప్పుడు మనం చూస్తున్నాం ఎవరి మొహాలు కనపడుతున్నాయి, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ చుట్టూరా, వేణుగోపాల్, ఖర్గే, డికే శివకుమార్, సిద్ధరామయ్య, అలాగే జయరామ రమేష్, అందరూ ఇద్దరు రాష్ట్రాల నుంచి, చిన్న రాష్ట్రాలు కర్ణాటక, తమిళనాడు.
అవును.
వాళ్ళకి ఉత్తర భారత్, ఈశాన్యం, పశ్చిమం, దాని మీద ఏం అండర్స్టాండింగ్ ఉన్నది? ఎంతో మంది ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో ఇవాళ. కమల్నాథ్ ఏ ఎలక్షన్ ఓడిపోతే అతని దగ్గర బుర్రలేదా? లేకపోతే ఆనంద్ శర్మ, లేకపోతే మనీష్ తివారీ, లేకపోతే దిగ్విజయ్ సింగ్, లేకపోతే అశోక్ చవాన్ మాజీ ముఖ్యమంత్రి మహారాష్ట్ర, పృథ్వీరాజ్ చవాన్ మాజీ ముఖ్యమంత్రి మహారాష్ట్ర, ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు ఎవరిని కన్సల్ట్ చేయట్లేదు. సో ఎలా ఆలోచనలు వస్తాయి? మల్లికార్జున ఖార్గే 7-8 సంవత్సరాలు బట్టి ఢిల్లీలో ఉంటున్నారు. పూర్వం అంతా ఎమ్మెల్యేగా ఉండేవాడు కర్ణాటక. ఆయన సరిపడతాడా? జైరాం రమేష్ సరిపడతాడా? మిగతా వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకోవాలి కదా అక్కడ ఉన్న సీనియర్స్ మిగతా రాష్ట్రాల నుంచి. అది తీసుకోకుండా అభిప్రాయం చేసి ఇదే కరెక్ట్ అంటాం, అది ఎలాంటి పరిణామాలు వస్తాయో మనకి ఏప్రిల్ నెలలో తెలుస్తాయి. ఇది తప్పు స్టెప్ చేశారా లేదా?
సో అంటే కాదు సార్, ఇప్పుడు భారత్ జోడో న్యాయయాత్ర కూడా చేపట్టాడు. మరోవైపు ఆ ఉత్తర భారతం అంతా కూడా కొంత ఆ సైడ్ అంతా కూడా కొంత కాంగ్రెస్ ను బలోపేతం చేసే దిశగా యాత్ర సాగుతోంది. అది కొంత ఆ బలోపేతం అయ్యే దిశగానే అడుగులు పడుతున్నాయి, లేకుంటే కొంత ఎన్నికల నాటి దాని ప్రభావం ఏమైనా ఉండే అవకాశం ఉందా? ఎందుకంటే న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
న్యాయం దానివల్ల ఏం జరుగుతుంది? పోయినసారి ఆ పాదయాత్ర నడిచి వచ్చాడు, ఇప్పుడు బస్సుల మీద తిరుగుతూ ఉంటే ఏమొస్తుంది అట్రాక్షన్? ఆ కాన్వాయ్లో 100 బస్సులు ఉన్నాయి. రోజు రోజుకి 100 కిలోమీటర్లు కవర్ చేయాలో 70 కిలోమీటర్లు కవర్ చేస్తారు. సో మాట్లాడతారు, ఈవెంట్ పెడతారు. సో పోయే అది నడక మీద వచ్చి ఉంటే ఏదో కొద్దిగా అట్రాక్టివ్గా ఉండడం, నడిచి వస్తున్నారు. కొత్తగా చెప్పే మెసేజ్ అయితే ఆలోచిస్తాం తప్పకుండా. అలాంటి యాత్ర రాహుల్ గాంధీకి ఇండివిజువల్గా మంచిది. ఆయన తిరుగుతున్నాడు, ఆయన బొమ్మలు వస్తాయి టీవీలో, ఏదో నడుస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, పిల్లలతో ఫోటో ఆపర్చునిటీస్ అన్నీ ఆయనకు మంచిది. కానీ పార్టీకి ఏం ఉపయోగం? పార్టీకి మన భారత్ జోడో యాత్ర ఏం ఉపయోగపడలేదే. ఎక్కడ తిరిగితే అది తెలంగాణలో ఏదో 10 రోజులు తిరిగాడు, దాని గురించి వచ్చిందా? తెలంగాణలో రేవంత్ రెడ్డి వాళ్ళు చేసిన పని వాళ్ళ క్రాఫ్ట్స్మెన్షిప్ మీద వచ్చింది ఎలక్షన్ విక్టరీ అని అందరూ అంటున్నారు. కర్ణాటకలో శివకుమార్ నేనే గెలిపించాను, 134 మంది ఎమ్మెల్యేలు ఉన్నాను, ఎవరు thanks చెప్పలేదు అన్నారు డిప్యూటీ సీఎం. అలాగే మధ్యప్రదేశ్లో ఓడిపోయారు, అది మళ్ళీ రాజస్థాన్లో ఓడిపోయారు, తిరిగారే. అది ఎందుకు పర్లేదు ఓట్లు. అందువల్ల మనం పబ్లిసిటీ వచ్చేది మంచిది ఆ వ్యక్తికి. నేను ట్రై చేస్తా, అందరూ ట్రై చేసుకుంటారు, ఆ వ్యక్తికి మంచిది. కానీ అది ఎలక్షన్లో ఉపయోగపడుతుందా అది మనం చెప్పలేం. ఇప్పుడు ఇందాక నరేంద్ర మోడీకి ఏదో పెద్ద సునామీ వచ్చేస్తుందా రామ్ మందిర్ గురించి అంటే చెప్పలేను అన్నాను. ఎందుకంటే ఇంకా మనం చూడాలి కదా, ఎదురుగాలు ఏమున్నాయి, ఎదురు కెరటాలు ఏమున్నాయి. అలాగే రాహుల్ గాంధీది కూడా మొన్న ఆల్రెడీ భారత్ జోడో యాత్ర చేశాడు, సక్సెస్ అవ్వలేదు. అదే కాకుండా ఇప్పుడు ఆయన ప్రధానమంత్రి క్యాండిడేట్గా ఉండటానికి వీలేదు, మల్లికార్జున్ ఖార్గే అని కూడా పెట్టారు ఒపోజిషన్. దాని పరిణామాలు ఈయన పెరిగిపోతే ఎలాగాని ఆ ఇండియా అలయన్స్లో వీళ్ళు పెరిగిపోతే మనకు తర్వాత గోయితవుతారు, ఆ పార్టీ వచ్చి మన రాష్ట్రాల్లో అది వాళ్ళు అడ్డుపడుతున్నారు. సో దీంట్లో కూడా చక్రాల్లో చక్రం ఉన్నది. రాహుల్ గాంధీ ఏంటంటే మైనారిటీ ఓట్ బ్యాంక్ నా జేబులో ఉన్నదని చెప్తే అందరూ నాతో బేరమాడతారు, ఆ బేరానికి వచ్చినప్పుడు నేను సెటిల్ చేసుకుంటా. అది కూడా ఒక వ్యూహం, మంచిదే, పని జరిగితే మంచిదే.
కానీ కాదు పుల్లారావు, ఇప్పుడు 5 రాష్ట్రాల ఎన్నికలు తాజాగా జరిగితే అదొక సెమీఫైనల్ గా పార్లమెంట్ కు భావించారు. అందులో కేవలం తెలంగాణ తప్ప మిగతా 4 రాష్ట్రాలు కూడా కాంగ్రెస్ పార్టీ కోల్పోయినటువంటి పరిస్థితి. సో ఇవాళ అక్కడ పార్లమెంట్ లో పుంజుకునే అవకాశాలు ఉన్నాయి ఆ 4 రాష్ట్రాల్లో అయినా, దాని ప్రభావం పార్లమెంట్ మీద ఎట్లా ఉండే అవకాశం ఉంది?
కాంగ్రెస్ పార్టీకి అక్కడ కష్టం అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి స్టేట్లో గెలిచారు బీజేపీ. ఛత్తీస్గఢ్లో 90 మంది ఎమ్మెల్యేలు ఉంటే 2018లో 72 వచ్చారు కాంగ్రెస్కి, 72. ఈ గవర్నమెంట్ గ్యారంటీగా వస్తా అనుకుంటే ఆఖరికి 30తో పోయారు. అంటే ఏంటి అర్థం? ఎందుకు పోయాడు ఆ ముఖ్యమంత్రి? అలాగే మధ్యప్రదేశ్లో ఓడిపోయారు, రాజస్థాన్లో ఓడిపోయారు. సో ఇది అక్కడ వచ్చింది ఏంటంటే వాళ్ళ పరిపాలన బాగోలేదు అని ఒకటి. తర్వాత ఇప్పుడు మోడీ పర్సనాలిటీ వస్తుంది ఎలక్షన్. ఇప్పుడు తెలంగాణలో నిలబడతాడు. తెలంగాణలో నిలబడుతున్నప్పుడు బీజేపీ ఏమంటారంటే వేస్తే మోడీ ప్రధానమంత్రి అవుతాడు, కాంగ్రెస్కి వేస్తే రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి అవుతాడని చెప్పలేరు కదా. రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి అవుతాడంటే ఓట్లు పడతాయి, కేసీఆర్ ప్రధానమంత్రి అవుతాడయ్యా వేయమంటే వేస్తారు. ఇప్పుడు వాళ్ళ క్యాండిడేట్స్ కాదు కదా అక్కడ, వాళ్ళ క్యాండిడేట్స్ కాదు కదా ప్రధానమంత్రికి, ఓన్లీ నరేంద్ర మోడీ. సో ఆ బెనిఫిట్ వస్తుంది, కానీ ఎంత బెనిఫిట్ అది మనం క్వాంటిఫై చేయలేము. అంటే ఇంత అని కరెక్ట్ లెక్కలు చెప్పలేం, ఎవరు చెప్పలేం. అందుకనే ఎలక్షన్లు ఉంటాయి, అందుకనే ఆరాటంగా చూస్తారు ఆ పొద్దున్న, ఎందుకంటే ఎవరికి తెలియదు. ఆ డబ్బా ఓపెన్ చేశాక ఆ లెక్కలకి పెట్టాక అప్పుడు అందరూ చెప్తారు. ఎక్కడో చోట పూర్తిగా అతనే ఓడిపోతాడు, ఇతను గెలుస్తాడని రావచ్చు. కానీ ఇలాంటి ఎలక్షన్స్లో చాలా టైట్ ఎలక్షన్ కొన్ని రాష్ట్రాల్లో బీజేపీ కూడా.
సో ఈసారి జరిగే పార్లమెంట్ ఎన్నికలు ఏప్రిల్ లో జరుగుతాయంటున్నారు. సో అది కొంత ప్రజలేమన్నా చేంజ్ కోరుకునే అవకాశం ఉంటుందా సార్, లేకుంటే మూడ్ ఆఫ్ the public ఒకసారి మనం చూస్తే కనుక?
అంటే చేంజ్ కోరని నేను చెప్పలేము. ఇంకా వాళ్ళకి చేంజ్ కావాలా, నరేంద్ర మోడీ కావాలా? నరేంద్ర మోడీ సరిగ్గా చేస్తున్నాడా? నరేంద్ర మోడీ కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేసుకున్నాడా ఓటర్స్కి? ఆయన అంటే కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. ఆయన పేరు అందరికీ తెలుసు, ఆయన పరిపాలన ఎలాగ ఉంటుంది, ఆయనలో కొన్ని మంచి గుణాలు ఉన్నాయి, కొన్ని మంచి గుణాలు లేకపోయినా. సో మెజారిటీ ఆయనకే ఇద్దాం ఛాన్స్ అనుకుంటే ఇంకెవరు ఆప్ చేయరు. అది మాత్రం తప్పకుండా ఈ 10 సంవత్సరాల్లో ఎక్కడైతే అసలు సీట్లు లేవో దక్షిణాదిలో తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ 102 ఎంపీల్లో 4 వచ్చింది బీజేపీ. 4, 100 ఎంపీల్లో 4 రావటం అంతే. ఈసారి 4 10 అవుతాయా, 4 6 అవుతాయా, 15 అవుతాయా ప్రయత్నం చేస్తున్నా. సక్సెస్ అని ఏం చెప్పలేం, ప్రయత్నం చేస్తున్నా. సో అది ఫలిస్తుందా? ఆ 100 మంది ఎంపీల్లో జ్ఞాపకం పెట్టుకోండి, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ.
ఇది పెంచడానికి ట్రై చేస్తున్నారు. అందువల్ల బీజేపీ ఎఫర్ట్స్ చేస్తాను, కానీ ఎంతవరకు సక్సెస్ అవుతుందో మనం ఈవేళే ఒక రాజకీయ పార్టీకి ఒక స్పోక్స్ పర్సన్ లాగా మేము గెలుస్తున్నామండి, వాడు ఓడిపోతున్నాడండి అంటానికి కరెక్ట్ కాదు.
<laughs> కరెక్ట్.
కాబట్టి అది అన్న మాట బయటకు వచ్చి అదేదో అనాలి కదా అంటాడు కూడా నాతో చాలా మంది.
కరెక్ట్.
ఇలాగ ఏమయ్యా ఏంటి ఇలాగంటే వాళ్ళు మేము చెప్పాలి కదా అంటాడు. సో అది మనం కేర్ఫుల్ చెప్పాలి.
కాదు సార్, షర్మిల ప్రభావం ఎంత ఉంటుంది సార్ ఏపీలో? ఎందుకంటే తెలంగాణలో పార్టీ పెట్టి విలీనం చేసి వాళ్ళు ఏపీకి వెళ్ళినటువంటి నేపథ్యంలో షర్మిల ఏపీలో ఏమన్నా వైసీపీ ఓట్ బ్యాంక్ గండిపడే అవకాశం ఉందా? కొల్లగొట్టే పరిస్థితి ఉంటుందా?
మార్జినల్గా కొడతాది అంతే అనుకుంటా, మార్జినల్గా. ఆమె కొత్తగా వచ్చేసి ప్లేస్ తీసుకునేది లేదు. ఎంత అటాక్ చేస్తుంది ఆయన బ్రదర్ని అది చూడాలి. ఇప్పటి వరకు అటాక్స్ ఏం లేవు కదా. ఏదో పార్టీ నువ్వు డెవలప్మెంట్ చేయలేదు, లేకపోతే నువ్వు అలా చేయలేదు, తెలుగుదేశం చేయలేదు ఆమె అంటుంది చాలా జాగ్రత్తగా. పర్సనల్ అటాక్స్ ఏం లాంచ్ చేయలేదు కదా. ఇంకా రాబోయే రోజుల్లో ఎలాగ అటాక్ చేస్తారు
అంటే స్టార్ట్ చేయబోతుంది, ఇవాటి నుంచి యాత్ర స్టార్ట్ చేసింది, ఇచ్చాపురం నుంచి యాత్ర చేయబోతాం సుదీర్ఘంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా తిరగబోతుంది కదా.
తిరుగు చూడాలి. ఆమె కొత్త మొహం కాదు, ఆ పాలిటిక్స్కి అందరికీ తెలుసు, కొత్తగా వచ్చేది ఏం లేదు. ఇప్పుడు ఆ ఫోకస్
అంటే అక్కడ అంటే ఆంధ్ర ప్రజలు షర్మిలని యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉందా లేదా అనేది కూడా పాయింట్.
యాక్సెప్ట్ అంటే అందరికీ యాక్సెప్ట్ అంటే ఆమె 50% ఓట్లు ఇస్తారన్నా 30 అన్నా జరగదు. ఆమె అందరికీ తెలిసిన వ్యక్తే కదా, కొత్త కాదు కదా. ఆమెకు చూసి ఏమన్నా 5-10% ఓటు పెరుగుతుందంటే రికార్డ్ అయిపోతుంది భారతదేశం. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ కనుక 1% నుంచి 5 దాటితే, మనం అందరూ 5 నుంచి 5 దాటితే we have to congratulate, బాగా చేసింది అని చెప్పాలి. అది ఎవరు ఓటు తీసుకెళ్తుంది అది చూడాలి, ఇంకా చెప్పలేము. కొంతమంది టికెట్లు రాలేదు నా దగ్గరికి వెళ్తారు, బలం ఉన్న వాళ్ళు, వాళ్ళు ఏదో కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద పోటీ చేశానని చెప్పుకోవడానికి కూడా మర్యాదగా ఉంటుంది, దానివల్ల ఓట్లు పెరగవచ్చు.
అవును.
కానీ ఎంత న్యూసెన్స్ చేస్తుంది, ఎంత న్యూసెన్స్ చెయ్యరో ఆమె జగన్మోహన్ రెడ్డికి ఇంకా అది రాలేదు కదా, క్లారిటీ రాలేదు.
అంటే కాంగ్రెస్ వేసినటువంటి పాచిక సరైనటువంటిదేనా రాజకీయంగా?
ఏదో రాజన్న చెప్పలేము. ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఉన్న వాళ్ళని అందరూ వెనకాల నాయకులు పోతారు కదా. ఇంకా ఎవరైతే ఇప్పటి వరకు పనిచేశారో ఆమె డామినెంట్గా ఉంటుంది కదా క్యారెక్టర్, డామినేషన్ చేస్తుంది కదా, చూస్తున్నాం కదా మొన్న సీనియర్.
అవును. ఆల్రెడీ హర్ష కుమార్ రిజైన్ చేసేసారు, మాజీ ఎంపీ హర్ష కుమార్ కాంగ్రెస్ రిజైన్ చేశారు.
సో అందువల్ల అలా చాలామంది లోపల ఉంటారు, మాట్లాడకుండా బయట పెట్టలేరు. ఆమె తత్వం ఏంటి, డామినెంట్గా ఉంటుందా, లేకపోతే మా నాన్న దగ్గర కాళ్ళు పట్టుకుని కూర్చున్న వాళ్ళు వీళ్ళంతా అంతా యాటిట్యూడ్ ఉంటుందా చెప్పలేము. ఆ పరిస్థితి, ఆ మైండ్ ఆమె సొంత పార్టీ కాదు, పార్టీని ఇంప్రూవ్ చేస్తాదా, ఎంత చేస్తుంది. సో ఆమె యాటిట్యూడ్ ఏంటి మనకు తెలుస్తుంది. ఆమె యాటిట్యూడ్ బట్టి కాంగ్రెస్ లీడర్స్ ఓట్ పెరగటం 1 నుంచి 5, 6, 7 దాటితే ఆమె పెద్ద పని చేసినట్టుగా మనం భావిస్తాం. అంత దాటుతాదా లేదా రాబోయే రోజులు మనకు తెలుస్తాయి.
ఓకే.
ఎంత హడావిడి చేసినా ఆమెకి వెళ్ళిపోయే వర్కర్స్ ఆమె బ్రదర్ నుంచి వెళ్తే అక్కడికి ఎందుకు వెళ్తారు, టీడీపీకి వెళ్తారు, జనసేనకి, ఎందుకంటే అక్కడ టికెట్లు ఇస్తే గెలుస్తామని ఉన్నది కాబట్టి. సో అది కూడా ఆమె అటాక్ చేస్తే జగన్మోహన్ రెడ్డికి బెనిఫిట్, టీడీపీకి జనసేనకి,
అవును.
ఆమె డైరెక్ట్గా ఓట్లు వచ్చాయి. అలాగే తెలంగాణలో కూడా జరిగింది, మర్చిపోదు. బీజేపీ అటాక్స్ వల్ల కేసీఆర్ 10 సంవత్సరాలు, ముఖ్యంగా గత 5 సంవత్సరాలు కాంగ్రెస్కి బెనిఫిట్ వచ్చింది.
ఓకే. సో షర్మిల అటాక్ చేయడం వల్ల చంద్రబాబు నాయుడుకి జనసేనకే బెనిఫిట్, ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉంటాయంటారు.
గెలిచే అవకాశం కాదు, ఓటు కొద్దిగా వాళ్ళకి ఆమె విమర్శించింది అనుకో బ్రదర్ని, కొంతమంది నమ్మితే ఎవరికి వేయాలి ఓటు, ఓ వీళ్ళు గెలుస్తారు అని వేస్తారు, గెలిచే గుర్రానికి వేస్తారు, ఇంకా పవర్ఫుల్గా ఉన్నారు కాబట్టి. ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో మనం చూసింది ఏంటంటే విశేషమైన పార్టీల మధ్యన గొడవలు జరిగినాయి. తర్వాత పంచాయతీ ఎలక్షన్స్ కరెక్ట్గా మనం తీసుకోలేము, ఎందుకంటే చాలా గొడవలతో జరిగినాయి కోవిడ్. సో ఇప్పుడు ఎలక్షన్ ఎవరు బలబలాలు ఏంటి, ఓటు ఎంత ట్రాన్స్ఫర్ అవుతాయి, ఇవన్నీ చూడాలి. చంద్రబాబు నాయుడు క్యాండిడేట్స్ ఎలాగుంటారు, ఆ పాత మొహాలు తీసుకొచ్చి పెడతాడా, కొత్త సామాజిక వర్గాలకి అవకాశం ఇస్తాడా, దాని మీద ఆధారపడి ఉంటుంది. అంత సింపుల్గా ఏదో జగన్ అంటే ఇష్టం లేదు మేము ఓటేస్తామని ఉండదు. అవి చాలా ఇంకా స్టెప్స్ ఎలా తీసుకుంటారు ఉంటుంది. ఇంకా ఓపెన్ ఫైట్ ఆంధ్రాలో సెటిల్ అవ్వలేదు. ఇలా వెళ్ళిపోతాం అలా గెలుస్తామని ఎవరు అనలేరు ఇంకా. ఎందుకంటే షర్మిల కూడా మీరు చెప్పినట్టుగా వచ్చింది, 3% 4% ఓట్లు తీసుకెళ్ళిపోతుందా జగన్మోహన్ రెడ్డిది, తీసుకెళ్ళదా? అవి ఏమైనా అటాక్ చేయటం మొదలుపెట్టారా, ఏమని ఊరుకుంటున్నారా, చూస్తారా, అటాక్ ఎలాంటి అటాక్ ఇస్తారు, అవి ఇంకా ఏం క్లారిటీ రాలేదు. ఇంకో 10 రోజులు 15 రోజులు పోయాక పిక్చర్ వస్తాయి. అప్పుడు మనం కొద్దిగా ఏ లైన్లో వెళ్తుంది పార్టీ, ఎవరు గెలుస్తారు అది మనం చెప్పవచ్చు. షర్మిల పరిస్థితి ఏంటి అది చూడవచ్చు.
ఓకే, thank you Pullarao గారు, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు, మీ విశ్లేషణ మాకు అందించినందుకు. ఇది ఢిల్లీ నుంచి పెంటపాటి పుల్లారావు గారితో ఎక్స్క్లూజివ్ విశ్లేషణ. For more videos please watch hashtag.